Champions ట్రోఫీలో కీలకమైన తొలి సెమీస్ పోర్ అయితే ప్రారంభమైంది. అందరూ అనుకున్నట్లుగానే టాసే ఈ మ్యాచ్ని డిసైడ్ చేస్తుందని చాలామంది భావించారు. అందులో భాగంగానే ముందుగా టాస్ గెలిచి ఆస్ట్రేలియా బ్యాటింగ్ తీసుకుంది. స్లో పిచ్ పైన స్పిన్నర్లతో ఈసారి ప్రభావం చూపించేందుకు భారీగా స్పిన్నర్లను అయితే మార్చింది. జట్టులోకి ఎక్కువగా స్పిన్నర్లను అయితే ఆస్ట్రేలియా జట్టు తీసుకుంది. ఒక్కసారి ఆస్ట్రేలియా టీం ఎలా ఉందో చూద్దాము. Cooper Connolly, Travis Head, Steve Smith, Labuschagne, Josh Inglis, Alex Carey, Glenn Maxwell, Jen Darwin Shoes, Nathan Ellis, Adam Zampa, Tanveer Sangha. ఇది ఆస్ట్రేలియా టీం. అయితే ఇందులో జంపా, తన్వీర్, కూపర్, మ్యాక్స్వెల్ వీళ్ళ వీళ్ళంతా స్పిన్నర్లుగా ఉన్నారు. దాంతోపాటు లబుషేన్ కూడా స్పిన్ కమ్ ఫేస్ బౌలర్గా వ్యవహరిస్తాడు. సో లాస్ట్ టైం మనం ఏదైతే Varun Chakravarthy తో అక్కడ స్పిన్ మాయాజాలాన్ని మనం ఏదైతే అక్కడ అప్లై చేశామో సేమ్ అదే పిచ్ పైన ఆస్ట్రేలియా కూడా ఇప్పుడు స్పిన్తోనే మన ముందుకు రావడం అయితే జరిగింది. ఇండియా టీంలో ఎలాంటి చేంజెస్ అయితే లేవు. Rohit Sharma, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, Axar Patel, K L Rahul, Hardik Pandya, Ravindra Jadeja, Shami, Kuldeep Yadav, Varun Chakravarthy same టీంతో రోహిత్ సేన్ అయితే బరిలో దిగడం జరిగింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆస్ట్రేలియా ఇటీవల జరిగిన మ్యాచ్లో మూడు వందల పదిహేను స్కోర్ని కూడా చేస్ చేయడం జరిగింది. అది లాహోర్లో జరిగిన మ్యాచ్లో ఈ చేజింగ్ అయితే జరిగింది. సో ఇప్పుడు ఆస్ట్రేలియాని వీలైనంత తక్కువ స్కోర్కి కట్టడి చేయగలిగితే మాత్రమే సెకండ్ బ్యాటింగ్ చేసే మనకి ఆస్ట్రేలియాని ఓడించడానికి కొద్దిగా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే పిచ్ ఎప్పుడు ఎలా మారుతుందో, ఫేసర్కి అనుకూలించిద్దా స్పిన్నర్కి అనుకూలించిద్దా అనేది ఎగ్జాక్ట్గా ప్రిడిక్షన్స్ కూడా చెప్పలేని తరుణంలో భారీ స్కోర్కి ఆస్ట్రేలియా వెళ్లకుండా చూడడమే ప్రస్తుతం భారత బౌలర్ల పైన ఉన్న ప్రధాన లక్ష్యం. సో దాన్ని Rohit Sharma ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, బౌలర్లకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎలా స్కోర్ ఉండబోతుంది అనేది మీ అభిప్రాయాలు మొత్తాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.